నీకు స్తోత్రం ప్రభు. అవునా ప్రభా, మా పాపములు బట్టి కాదు, మా ఆలోచనలు బట్టి కాక, మా యొక్క ప్రవర్తన బట్టి కాక మమ్మల్ని ఎంతో ఇంకను కాచి కాపాడుతున్నావు. నీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా. దేవుని బిడ్డలైనటువంటి వారు, నా నీ నామము చేత పిలువబడిన వారు ఏ రీతిగా జీవించాలో ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీరు మాట్లాడాలని నమ్ముచున్నాను. దేవానికి స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో కూడి వచ్చిన ప్రతి కుమారుడు బట్టి, ప్రతి కుమార్తెను బట్టి ప్రార్థిస్తున్నాం, ప్రతి తల్లిని బట్టి ప్రార్థిస్తున్నాం నాయన, సహాయం దయచేయి. ఇంకను మానవ స్వభావంతో మేము జీవించినట్టయితే, ఇంకను ప్రభువా ఈ యొక్క లోక ఆశలతో, లోక కోరికలతో, లోక ఏచ్ఛలతో మేము జీవించినట్లయితే మమ్మల్ని మీరు క్షమించండి నాయన. నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి నాయన. అయా, ఈ సాతాను యొక్క ప్రేరేపణ నుంచి, ఈ సాతాను యొక్క ఆలోచన నుంచి మమ్మల్ని తొలగించి నీ ఆత్మీయ స్వభావాన్ని మేము పొందుకొని మా సమస్తమైనటువంటి పలు భారములు నీ మీద మోపుకొని ప్రభువా, ఈ లోకములో విశ్రాంతి కలిగి జీవించే భాగ్యాన్ని కూడి వచ్చిన ప్రతి కుమారుడిని, ప్రతి కుమార్తెను, ప్రతి విశ్వాసిని దయచేయమడుగుతున్నాం. నీ కృప లేనిదే, నీ ప్రేమ లేనిదే మేమేమీ కూడా చేయలేమయ్యా. నీ ఆదరణ లేనిదే మేమేమీ కూడా చేయలేమయ్యా. గాఢాంధకారపులో మేము సంచరించినను ఏ అపాయమును కీడు రాకుండా నిరంతరం కాపాడుతూ సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు. తనకు తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును, తనకు తాను హెచ్చించబడిన వాడు తగ్గింపబడును సెలవిచ్చిన దేవానికి స్తోత్రం ప్రభా. మేమందరం కూడా ఇక నుంచి తగ్గింపుదల జీవితం కలిగిన భాగ్యాన్ని దయచేయండి. మేమందరం కూడా ఇక నుంచి మా వేషధారి జీవితం నుండి బయటకు వచ్చి నిజమైనటువంటి దయా తండ్రి ప్రభా విశ్వాసిగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి. మా చుట్టూ మీ కంచెని సంఘాన్ని బాగు చేసేవారు కానీ, సంఘానికి నీ నామానికి మహిమకరంగా జీవించేవంటి ప్రతి బిడ్డగా మేము జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఒకరితో కంపారిజన్ కాదు ప్రభా, మాకు మేముగా ప్రశ్నించుకొని, మాకు మేముగా ప్రశ్నించుకొని మా జీవితాన్ని బాగు చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, నీ కృప, నీ ప్రేమ, నీ ఆత్మీయ వంటి మేలును కాచి కాపాడమని నా తండ్రి నా ప్రభురక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామమున సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లించుకుంటూ, సమస్త మహిమ భారమును మీ మీద మోసుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించుచు అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.
నీ.